హచితల్లులు.
హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. ఇదైతే మా బాబు బర్త్డే రోజు వ్లాగ్ అండి. ఇంకా మా చిన్నని కూడా రెడీ చేసేసాను, మా చిన్న బాబుదే బర్త్డే. ఇంకా మా పెద్ద బాబుని కూడా రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఆయన అడుగుతూ అన్నాడు, ఇంకా కేక్ నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తీసుకొద్దాము, నేను వచ్చిన దాకా నువ్వు వెళ్ళొద్దని వాళ్ళ నాన్నకైతే చెప్తూ ఉన్నాడండి. ఇంకా ఆయన్ని రెడీ చేసేసి స్కూల్కి పంపించేస్తే తర్వాత ఇంక నేను నా పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా సతాయిస్తాడండి ఎత్తుకునే దాకా, నడిచి అయితే వెళ్ళడు, ఇంక బైక్ దాకా ఎత్తుకొని అయితే తీసుకెళ్ళాలి. ఇంకా వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేనైతే ఇక్కడ పాయసం అయితే చేసేసాను. ఇంకా సేమియా, అది సేమియా పాయసం చేసేసి ఇంకా దేవుడికి కూడా పెట్టేశానండి. ఇంకా మా చిన్నోడైతే నిద్రకు వచ్చేసి ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా పూజ చేసేసుకొని కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇంకా మా బాబుని అయితే పడుకోబెట్టాను.
Happy birthday to you, dear Dhanvik.
ఇంకా మా చిన్నోడు బర్త్డే అయితే ఇంకా వాడు చెప్తున్నాడు, ఇంకా తమ్ముడైతే ఇంకా కేక్ అయితే కట్ చేయడు కదా, ఇంకా నాదే బర్త్డే, ఇంకా నేనే క్యాండిల్స్ అవి ఊదేసిన తర్వాత నేనే కేక్ కట్ చేస్తానని ఇంకా ఆయనే హడావిడి హడావిడి చేస్తూ ఉన్నాడండి. ఇంకా మా చిన్నోడు అయితే అందరిసే అలా చూస్తూ ఉన్నాడు.
అట్ట దూరం వెళ్ళి కొంచెం
నిలబెడతలే, అక్కడ నిలబెట్టు, అక్కడ నిలబడతలేమోడా?
దొరక దొరకరా.
అది కూడా పెడతలే.
ఈ పక్క కాదు, కింద పోయాను.
కూతురు నువ్వే కూతు నాకేస్తావు అంతే.
అట్లా బాది
బేస్ వేసి పైన బొమ్మను పెట్టుంటే ఇది కోసేదానికి
ఆ చేయండి.
అరే నువ్వు నాకేం చాలే, ఇంకా కొడతా పెడితే దాంట్లో నాకు తోడు పెట్టి
అదే అర్థమైంది.
ఏయ్
కింద బేస్ వేసేసి
నిలబడినట్టు.
నువ్వు గమ్ముగా ఉండాలా?
రేయ్, నువ్వు కానీ వచ్చినావు అనుకో,
కొంచెం గుమ్మాడు కొడతా.
నువ్వు వస్తా పోయి అయితే పోయి
ఆరా ఇద్దరిద్దరేడా? ఒరే ఒరే
గమ్ముగా వాడు కూడా చూడు.
పెట్టుకోండి పెట్టుకోండి. పెట్టు రోడ్లో ఏం కాదు, కొంచెం తీపి రాదు. పెట్టు పెట్టు పెట్టాక మీ అంచే పని పోద్ది రోడ్లకి. ఒరే ఒరే రొంచే బాగా నీకు వస్తుంది మొత్తం.
అది కూర తిన్నాం.
నువ్వే పెట్టేసుకుంటా, నువ్వే పెట్టేసుకుంటా.
కొంచెం బాగా నీకు అద్దరు ఒరుచుడు ఒరుసాయ చూస్తున్నాను.
రేయ్ ఒరే గొప్పోడా.
ఇంకా ఒకవైపు మా చిన్నోడు కట్ చేస్తుంటే ఇంకా ఇంకొక వైపు మా పెద్దోడు కూడా కట్ చేస్తున్నాడండి. ఇంకా ఇద్దరు పోటీలు పడి ఒకరి మీద ఒకరైతే కేక్ పెట్టమని ఇంక తినేస్తూ ఉన్నారు కేకు. ఇంకా కేక్ కట్ చేసేసిన తర్వాత ఇంకొక కేక్ కూడా తీసుకొచ్చారండి, రెండు కేకులు. ఇది వచ్చి స్ట్రాబెర్రీ ఫ్లేవర్, ఇంకొకటి వచ్చి చాక్లెట్ కేక్ కూడా తీసుకొచ్చారు. ఇంకా కేక్ కట్ చేయడం అయిపోగానే ఇంకా అందరూ అదే ఇంకా పిల్లలు వచ్చినారు కదా, వాళ్ళే కేక్ అయితే కట్ చేసేసి ఇంకా చాక్లెట్స్ అవన్నీ అందరికీ ఇచ్చేసారండి. ఇంకా నేను మా చిన్న బాబుకి కూడా అందరి చేత అక్షింతలు అవి వే వేయించేసి ఇంకా తర్వాత అయితే ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంక మేము కూడా డిన్నర్ చేసేసాము. ఇంక మా నాన్న మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చేస్తున్నారండి. ఇంకా వాళ్ళు కూడా కొంచెం సేపు ఉండి తినేసి ఇంకా నైట్కి అయితే వెళ్ళిపోతారు, ఉండరు. ఇంకా ఇంకా బర్త్డే అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా మేము కూడా ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవన్నీ సర్దుకొని ఇంకా మేము కూడా పడుకోవాలి. ఇంకా once again happy birthday Dhanvik బాబు, హ్యాపీ బర్త్డే నాన్న, బాయ్.